నిర్వహించినటువంటి ఈ పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు
బాబాయ్
మరికొద్ది క్షణంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. కోర్ల యశ్వంత్ గారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పోతిరాజు అంజలి గారు, స్వర్ణ పల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం వారి జత పద్దెనిమిది వందల తొంభై రెండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని తమలపాకుల నాగభూషణం మెమోరియల్ అంకమరావు గారు, నవ్వేశ్వరి గారు, నాగులపాడు, మున్నం రుద్రమహేశ్వర రెడ్డి గారు, దరివాద కొత్తపాలెం వారి జత పద్దెనిమిది వందల యాభై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కల్లం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లంవారిపాలెం, కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత పదిహేడు వందల అరవై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.